సాయంత్రం అయితే స్నానం చేసేసి మళ్ళీ దీపారాధన చేసుకున్నాను. మార్నింగ్ అయితే కాటన్ శారీ కట్టుకున్నాను కదా, ఇప్పుడైతే ఈవినింగ్ ఈ సింథటిక్ శారీ అయితే కట్టుకున్నాను. చాలా బాగా అనిపిస్తుంది మనసుకి. మనము మంచి కొంచెం మంచి రెడీ అయ్యామనుకోండి, మనసుకి తెలియనటువంటి సంతోషం, తృప్తి అనిపిస్తుంది. అది ఎక్కడ దొరకదు, మన దగ్గర ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఈ వీడియో అయితే మనకు శివరాత్రి నెక్స్ట్ డే అన్నమాట. అయితే మనం నెక్స్ట్ డే ఉపవాసం ఇచ్చే ముందు వంట చేస్తాం కదా, ఆ రోజు నేను ఏం చేశాను స్పెషల్స్ అనేటువంటి ఈ రోజు వీడియో. స్వీట్ మనము ఒక పొద్దు తీరవాలి కదా, మన ఇష్టం ఉన్న స్వీట్ ఏదైనా చేసుకోవచ్చు. ఎక్కువ మంది అయితే భక్ష్యాలు చేస్తారంట. అయితే అందుకని నేను ఈరోజు భక్ష్యాలు చేశాను. ఈ యొక్క భక్ష్యాలు కూడా ఏంటంటే పెసరపప్పుతో చేశాను అనమాట. పెసరపప్పును ఒక పది నిమిషాలు నానబెట్టేసి కుక్కర్లో ఒక రెండు విజిల్స్ వచ్చిన తర్వాత వాటర్ ఏంటంటే మనకు పప్పు ఎంతవరకు అయితే ఉందో ఆ పప్పు మునిగేంత వరకు మాత్రమే వాటర్ పోయాలి. అప్పుడు వాటర్ ఎక్కువ కావు, కరెక్ట్ ఆడికాడికి అవుతాయి. తర్వాత ఒక టూ విజిల్స్ వచ్చాక విజిల్ తీసేసి మంచి పప్పు స్మాష్ చేసేసి మనం పప్పు ఎంత తీసుకున్నాం సేమ్ అంతే క్వాంటిటీలో చక్కెర తీసుకుని ఒక వన్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసేసి మంచిగా మిక్స్ చేసుకుని మనము గోధుమ పిండితో చపాతీకి పిండి కలుపుకోవాలి. తర్వాత మనం ఎలా అయితే భక్షాలు చేసుకుంటామో సేమ్ అదే విధంగా అనమాట. కొంచెం కొంచెం పిండి తీసుకొని దాంట్లో మనము తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క పూర్ణములో పూర్ణం పెట్టుకొని భక్షాలు నెయ్యితో కాల్చుకోవాలి, సూపర్గా ఉంటుంది. అయితే దానికి కాంబినేషన్ ఏంటంటే స్వీట్ అయిపోయింది కదా, మనం రైస్ ఏంటంటే నేను కర్రీ ఏం చేయలేదు, వెజిటేబుల్స్ కూడా ఏం లేవు, నాకు కర్రీస్ తినాలనిపించట్లేదు అనేసి ఈ మధ్యలో ఎక్కువ ఫ్రైడ్ రైస్లు పులావులు ఇవే చేస్తున్నాను అనమాట. నైట్ ఇది ఒకటి బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు కదా అనేసి ఈరోజు ఏంటంటే మిల్ మేకర్ తర్వాత కొబ్బరి పాలతో పులావ్ చేస్తున్నాం అనమాట. చాలా యమ్మీగా ఉంటుంది. మనం కొంచెం తిన్నా కానీ కడుపు టమ్మీ ఫుల్గా అవుతుంది, ఎనర్జీగా ఉంటుంది అనమాట. అందుకోసమని మిల్ మేకర్ అయితే ఒక పది పదిహేను నిమిషాల ముందు నానబెట్టుకున్నాను, బియ్యం నానబెట్టేసుకున్నాను. తర్వాత నిన్న ఆల్రెడీ మనం శివరాత్రి రోజు కొబ్బరికాయ కొట్టుకున్నాం కదా, దాంట్లో ఒక్క కొబ్బరి చిప్ప తీసుకుని దాన్ని మిక్సీ పట్టేసి దాంట్లో నుండి కొబ్బరి పాలు తీసుకున్నాను అనమాట. ఒక గ్లాస్ బియ్యం తీసుకుంటే వన్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ కొబ్బరి పాలు క్వాంటిటీ తీసుకోవాలి. రిమైనింగ్ తక్కువ పడినటువంటి కొబ్బరి పాలు తక్కువ మనకి ఇప్పుడు నేను త్రీ గ్లాసెస్ రైస్ పెట్టాను అనుకో, త్రీ గ్లాసెస్ కొబ్బరి పాలు రావు కదండి, టూ గ్లాసెస్ వచ్చాయి కొబ్బరి పాలు. రిమైనింగ్ వన్ గ్లాస్ వాటర్ వేసుకోవాలి. దీంట్లో ఒక క్యారెట్ వేసుకున్నాను, చాలా యమ్మీగా ఉందన్నమాట. ఏం లేదు, నానబెట్టుకున్నటువంటి బియ్యం ఉన్నాయి, మనము మిల్ మేకర్కు నానబెట్టుకున్నాం కదా. ఫస్ట్ తాలింపు వేసుకొని దాంట్లో మనము ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్ ఇవన్నీ వేగిన తర్వాత మనం నానబెట్టుకున్నటువంటి మిల్ మేకర్స్ కూడా వేసుకోవాలి. అవి కొంచెం వేగాలి ఆయిల్లో, బాగుంటుంది అనమాట తాలింపులో. వేగిన తర్వాత రైస్ కూడా వేసి ఒక రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత మనం ఆల్రెడీ కొబ్బరి పాలు తీసి పెట్టుకున్న ఆ కొబ్బరి పాలు కూడా వేసుకొని రుచికి తగినంత కొంచెం ఆల్రెడీ ఒక మూడు నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాక కొంచెం గరం మసాలా వేసుకోవాలి, కొంచెం కసూరి మేతి వేసుకోవాలి. నీళ్ళు మంచిగా మసులుతాయి కదా, నీళ్ళు మంచిగా మసులుతా ఉన్నప్పుడు మనము ఉప్పు కారం ఉప్పు అనేటువంటి టేస్ట్ చూసుకోవాలి. ఒకవేళ కారం తక్కువైతే కొంచెం గరం మసాలా వేసుకొని మూత పెట్టేసుకొని ఒక పది పదిహేను నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఎమ్మీ ఎమ్మీగా ఉన్నటువంటి కొబ్బరి పాలతో చేసినటువంటి మిల్ మేకర్ పులావ్ అనొచ్చు, మిల్ మేకర్ బిర్యానీ అనొచ్చు, చాలా ఎమ్మీగా ఉంటుంది. ఇంకా అఖిల్ని స్కూల్కి వెళ్ళేసి స్కూల్కి పంపించేసి వచ్చి పూజ చేసేసుకొని దేవుడికి ప్రసాదం పెట్టేసి నాదైతే ఈ ఉపవాసం అయితే అయిపోయిందనమాట. మీరు శివరాత్రి ఉపవాసం రోజు ఏం చేశారు స్పెషల్స్ కామెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు. నేనైతే దీంతో పాటు చారు చేశాను.